మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ఈనాటి కాలాన ఈనాటి కాలాన అడ్డ బట్టలు కట్టి రండల ఈ రాజ్యం ఎదిరయ్యో.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ఆనాటి కాలాన 30 ఏళ్ళ వానికి 3 ఏళ్ల పిల్లను ఏసిరయ్యో.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ఆనాటి కాలాన 30 ఏళ్ళ వానికి 3 ఏళ్ల పిల్లను ఏసిరయ్యో.
ఆనాటి కాలంలో 30 ఏళ్ళ వారికి 3 ఏళ్ల పిల్లని చేసిరయ్యా.
ఈనాటి కాలాన 20 ఏళ్ళ వానికి ఇద్దరు ముగ్గురు పుట్టిరయ్యో.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
మారిందయ్యా కాలం మారిందయ్యో, నాటి నేటి కాలం మారిందయ్యో.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
రండలంతా కూడి రాజ్యాలు వేలంగా రాజులకు ఉద్యము తప్పదయ్యా.
కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ముండలంతా కూడి ముత్తైదలా ఇరి మున్నెళ్లకు బాల పుట్టినయ్యా.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ఆ మున్నెళ్లకు బాల పుట్టినయ్యా, ఒర్రెల్ల వంపుల్ల వేసిరయ్యో.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ముండలంతా కూడి ముత్తైదలా ఇరి మున్నెళ్లకు బాల పుట్టినయ్యా.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
మున్నెళ్లకు బాల పుట్టినయ్యా, ఒర్రెల్ల వంపుల్ల వేసిరయ్యో.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
ఈ యశకంతలంతా పతివతలా ఇరి పతివతకే పైస పుట్టదయ్యా.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
అత్తలకు పీఠాలు కోడళ్ళకు మంచాలు మామనెత్తిన పెండ తట్టరయ్యా.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
అత్తలకు పీఠాలు కోడళ్ళకు మంచాలు మామనెత్తిన పెండ తట్టరయ్యా.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటి కాలం మారిందయ్యా.
నందమయ్య బ్రహ్మ నందమయ్య స్వామి చెప్పిన మాట సత్యమయ్యా.
అన్నమయ్య గురు అన్నమయ్యా, స్వామి చెప్పిన మాట సత్యమయ్యా.
హరి రామ జయ రామ అయోధ్య రామ. ఆనాడు దినమందు బాలగిరి మహారాజు ఒక ఏనాడు ఒక ఏడంతరా మాల కిందికి వచ్చిండే. మంగళకత్ర మాల కిందికి వచ్చే వరకల్లా నాడు దినమందు ఒక పూల శాంతమ్మ కళ్ళ చూసింది. కొడుకా బాలుడా, నీ ఊరెక్కడా, నీ పల్లెక్కడా, నీ పట్నం ఎక్కడన్నప్పుడే అమ్మా పూల శాంతమ్మ, నాది మాత్రం ఒక యమగిరి పట్నము, మా నాయన యమగిరి మహారాజు, నా తల్లి కృష్ణనీలదేవి, నా పేరు బాలగిరి రాజునమ్మా. ఐదు మల్లె పూలెత్తు పిల్ల కొరకు వచ్చిన ఎల్ల మాత్రం ఈ మైభూత పట్నముల్లా మైభూత మహారాజు భార్య మహాలక్ష్మీదేవి మాణిక్యాల దేవి ఏనాడు ఒక మాణిక్యాల భ్రమను లగ్గమాడుతందుకు వచ్చిందంటుడు బాలుడే. అమ్మా పూల శాంతమ్మ, ఊరు పనగట్ల ఒక ఏనాడు ఒక ఎర్రగడ్డ మందిని 7,000 మందిని చంపినా, ఒక పచ్చగడ్డ మందిని 10,000 మందిని చంపినా, నల్లగడ్డ మందిని 4,000 మందిని అతము చేసిన, ఉమ్మి చక్రాలకి వెళ్ళినా ఏనాడు 7 గడ్డములు ఇంటి బట్టి ఒక మండేటి మంట మీదకి 7 మంట దాటినా 7 మంట ఏనాడు ఒక ఇక్కడెక్కడ వెళ్ళినా ఇది మంగళకత్ర మారునమ్మో రామరాము వారే రాయమ్మ ఆ కత్తులు పాడిగారు రామరాము.
పాడుగాను రామ రామ
కదులుతూ ఉన్నాయేమో రామ రామ.
ఉన్నాయేమో రామ రామ.
ఈగ పోతే ఈగ రేగిపోతున్నదా,
పోతున్నదా
దోమ పోతే దోమ రేగిపోతున్నదా,
పోతున్నదా
మాణిక్యాల బ్రాహ్మణేమో రామ రామ.
మాణిక్యాల ప్రభలేమో రామ రామ.
ఎట్ట నేను లగ్గమాల ఆడవాలే,
వల్ల ఆడవాలి
నాకు నేరువాలు చెప్పరాదు నాయమ్మ.
చెప్పరాదు రాయమ్మో.
మా పూల శాంతమ్మ ఈ మంగళకత్ర మాలు ఎట్లా ఎక్కలను ఒక పిల్లగాడు ఒక కలకల కలకల కన్నీరు వలబోతూ ఉంటే
ఓ కొడుక బాలగిరి నాయనా, ఒకవేళ పాపకారి పట్టం వచ్చినము మాణిక్యాలను ప్రభలే ఒకవేళ జాడలల్లో వచ్చి ఎంతో మంది రాజాక రాజులు ఒకవేళ మరణమైపోయినరు.
అయ్యో
ఒకవేళ నువ్వు అన్ని గండాలకెళ్ళి ఒకవేళ ఎల్లు వచ్చినవు కానీ మంగళ కత్తుల మాలంటే సామాన్యమైనది కాదు. ఆ మంగళ కత్తులు తిరుగుతూనే ఉంటాయి. లంకిని శంకిని రాట్నము దింపుతుంటే ఆ మాల కదులుతుంటది.
అయ్యయ్యో
ఆ మాలికాడ ఒకవేళ నీ ప్రాణం వెళ్ళిపోతే నీ కన్న తల్లి కడుపు కండిపోతుంది. ఎవరు చెప్పిన బుద్ధి జ్ఞానము కొడుక ఈ కాడికి వెళ్ళాలి వెనుక మరి వెళ్ళిపోరా
వద్దురోరి కన్నా కొడుక రామ రామ.
కన్న కొడుకా. రామ ఓ రామ అయ్యో జనం రామ, నీ యొక్క అక్కలెక్క ఉన్నా నీ తల్లి ఉన్నా నేను చెప్పిన మాట విని నీ రాజ్యము నువ్వు వెళ్ళిపోరా. ఇక నేను చెప్పిన మాటలు నువ్వల్లా వినవురా. నేను చెప్పిన మాట వింటే నీ ప్రాణము దక్కుతున్నది, నీ తల్లిదండ్రులు కలుస్తావురా కొడుక. నా మాట విని ఒక మంగళగత్తల మాలకాడికెళ్ళి వెనుక మరి వెళ్ళిపో.
తల్లి పూల శాంతమ్మ అయ్యల్ల ఒక ఏనాడు రాజాక రాజు దేవాన దేవతలు ఎంతో మంది వచ్చి రంగాన వచ్చి మంగళకత్ర మాలోడి ప్రాణాలు వెళ్ళిపోయినాయి. నీ తల్లి కరువైతే కొడుకా వచ్చిన తోలు పట్టుకుని మరి పొమ్మంటున్నావా? అయ్యో తల్లి రావే ఓ తల్లి పూలానే శాంతమ్మ, మంగళకత్ర మాలురా మాలు ఎక్కే నెరవాలు,
మాలయకే నిర్వాలు
మాలు ఎక్కే నెరవాలు నెరవాలు చెప్పావు.
నిర్వాలు నిర్వాలు చెప్పావు.
తెత్తే నేను పులి పిల్లలు కావాలి, లేకపోతే బలి పిల్లలు కావాలి. మాణిక్యాల భ్రమం లగ్గమన్నాడాలి. మంగళకత్ర వల్ల నా ప్రాణం అన్న పోవాలి. ఒకవేళ నా పట్నం పోతే నా కన్న తండ్రి నా ప్రాణం ఇతర కన్నా నా తండ్రి చేతుల ప్రాణం పోయి మంగళకత్ర వల్ల నా ప్రాణం పోయిన మంచిదే.
తల్లి ఎక్కేటి నిర్వాలు నాకు ఎలా చెప్పా, నీకు కలుగునే పుణ్యాలు తొలుగునే దోషాలు.
పుణ్యాలు
నీ బిడ్డల బిడ్డ పిల్ల రీతి కనుకో, కొడుకుల కొడుకు కొడుకు కనుకో, కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు అమ్మా. మంగళ కథల మాల ఎక్కిన ఇరవని చెప్పవమ్మా.
వింటావు వింటావు కొడుకా బాలగిరియా,
ఏ
మంగళగత్తెల మాల యొక్క నేను చెప్తారా బాలుడా. కొడుకా ఒకవేళ ఇయ్యాల కాకపోతే రేపు అయినా కానీ మంగళకత్తెల మాలకాడ నా ప్రాణమల్ల పోవాలి, ఆ పిల్లలన్న లగ్గవాడాలంటున్నావు. నేను చెప్తున్నా నేను ఒకవేళ కొడుకా బాలగిరి రాజా, మంగళకత్తెల మాలికానికి ఒకవేళ మాలికాల ప్రభకు ఒకవేళ నేను పూలు తెంపుకొని పోయి ఒకవేళ పూల మాల అల్లి మా బాబ పిల్లకి అందిస్తా.
అరే
పూల తోటలకి వెళ్ళిపోయి నేను పూలు తెంపుకొని వచ్చి పూలమాల అల్లి ఆ యొక్క మాణిక్యాల ప్రభకు పూలు అందిస్తా.
అయ్యయ్యో
ఆ మాల ఎక్కినప్పుడు లంకిని శంకిని మాల ఆపుతున్నాయి. కత్తులు కదలకుండా అరగంట సేపు ఒకవేళ కత్తులు కదలయి ఆ మాల ఎక్కినప్పుడు కత్తులు కదలయి, మళ్ళీ మాల దిగేటప్పుడే ఆ మంగళ కత్తుల మాల కదలది.
అరే అరే
మరి ఎక్కినప్పుడు అరగంట, దిగినప్పుడు అరగంట మాల కదలబోదు. ఒకవేళ నేను కనుక ఆ పూల తోటలకి వెళ్ళిపోయి పూలు తెంపుకొని వచ్చినప్పుడు నువ్వు చూడబోతే నీ యొక్క ధర్మము చేత, నీ యొక్క సత్యము చేత ఒకవేళ అడ్డము జానడు పొడుగు మూలడు పొత్తుట బాలునివి కావాలి.
అరే
సంటి పొలగాని అవతారం ఎత్తితే నిన్ను ఒకవేళ బుట్టి లోపల పెట్టుకొని మాలు కూడా ఎక్కిపిస్తా. రామరామో
మారు కూడా
రామరాని బాలుడా బాలగిరియా.
రామరోరి బాలుడా బాలగిరియా.
అడ్డము జానడు పొడుగు మూలడు పొత్తుట్ల బాలునివి సంటి పిల్లగాని అవతారం నువ్వు ఎత్తినట్టుకుంటే పూల బుట్టి లోపల నిన్ను పెట్టుకొని నేను కత్తెల మాల ఎక్కుతారా.
రామ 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 రామ.
ఓ కొడుక బాలగిరియా, నా కొడుక బాలగిరియా, సత్యము చేత పసిబాలుని అవతారం ఎత్తాలి కొడుకో బాలుడా.
బాలుడు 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 బాలగిరి వారాయమ్మ. ఇది వారదాకా ఒక కష్టము, నీకే ఒక కష్టమైపోయేమిరా భగవంత. ఇలా మాణిక్యాల ప్రభను లగ్గ మాడతాను నేను వచ్చినందుకు.
మీరు ఇట్లనే నవ్వుర్రి.
ఈ మంగళకథల మాలెక్కంటే నేను 12 18 ఏళ్ళ బాలునైతురా దేవుడా. మల్లె తోటల్లో పోయి పూలు పుష్పాలు తెంపుకొని పూల పుట్టి వచ్చే వరకు నీ వందన సత్యం ఉంటే కొడుకా నువ్వు 3 రోజుల బాలను కసికాయ 10 విరగాని కావాలి. కొన్ని పూలు అడుక్కు పెట్టి నిన్ను పూల బుట్ల వండబెట్టి మీదికి కొన్ని పూలు కప్పి ఒక ఏను నిన్ను మాల మీద తోలుతానన్నది. బాలుని గుండెలు కూలుతున్నాయి, కార్యాలు కలుగుతున్నాయి. దేవుడు ఆయమ్మో ఇక నేను ఏమి చేతనంటుండు బాలుడు. అప్పుడు మాత్రం ఏనాడు ఒక లంకిని తెంకిని ఎర్రగంట సేపు ఏనాడు మాత్రం మంగళకత్ర మాలాపినప్పుడు మళ్ళీ దారంతోటి పూల పుట్టి మీది పోతెక్కింది కొత్తది. అప్పుడు ఒక ఏనాడు పూల శాంతం ఒక ఏనాడు మల్లె తోటల్లోకి వెళ్ళిపోయింది. ఆ బాలగిరి మాలదు మాల కింద కూర్చొని కలకల కలకల కన్నీరు వలపోతుంది. ఏమిటి సంగమ దేవుల తండ్రి ఎలిగిన అలనాడు ఒక గుండెగాడు సంగం ఎక్కడున్న వాళ్ళడు తలుసుకుంటే తల మీద ఉంటున్నాడు, ఏదుకుంటే ఏదుకుంటున్నాను ఏనాడు నాకు వచ్చిన కష్టం కడతెడతానయ్యా. ఎక్కడున్నావు సంగమ దేవర తండ్రి కాపచేసి ఒక ఏనాడు మాత్రం ఈ కత్తుల పొల్ల నా ప్రాణమే పోతుందో ఉంటుందో నా తల్లిదండ్రికి ఎట్లా తెలియాలనుకున్నాడు. బాలుడు బాలుడు బాలగిరి బాలగిరి మాల కింద కూర్చొని తెల్లని కాగితం నల్ల గీత ఏమంటే గీత నాది యమగిరి పట్టము, మా నాయన యమగిరి మహారాజు, నా తల్లికి ఇష్టలీలదేవి, నా పేరు ఒక బాలగిరి మహారాజు. ఐదు మల్లె పూలెత్తు పిల్ల కొరకు నేను మాత్రం నా తల్లితోటి నా తండ్రితోటి తగువాదం కట్టుకొని వచ్చిన మాని కలభ్రమం లగ్గమాడతానని వచ్చిన్నాని. కానాడు మాత్రం తెల్లని కాగితం గీత గీత ఒక చిట్టి రాదుకున్నాడే. ఆ బాలగిరి మహారాజు ఒక ఉంగరం ఇంటి కళ్ళ పెట్టుకున్నాడు. ఆ యొక్క బాలుడమ్మా రామ రామ సంగమయ్య రామదల్లా ఏమంటే గుండెకాడి సంగమయ్యా సంగమయ్యా అయ్యో ఎక్కడ ఉన్నవయ్యా సంగమయ్యా నాకు ఏదుకుంటే ఏదా మీద ఉంటానంటివా, అయ్యో తలుసుకుంటే తల మీద ఉంటానంటివా. అయ్యో ఆ యొక్క బాలుడమ్మా రామ రామ సంగమయ్య ఆపదల్లా అయ్యవంటే. ఆ సంగమయ్య నాప చేసినప్పుడు ఏనాడు లోకాల శంకరుడు రంగడే రింగడు రింగడే రంగడు లోకాల శంకరుడే. ఆ భగవంతుడు ఏనాడు కనిపెట్టిండు ఏమిరా ఇయ్యల్ల మాత్రం నల్లగడ్డ మందిని 4000 మందిని అతను చేసిండు, ఎర్రగడ్డ మందిని 7000 మందిని అతను, నల్ల ఒక పచ్చగడ్డ మందిని 10,000 మందిని అతను చేసిండు. కుమ్మి చక్రాలకి వెళ్ళిండు. ఒక ఏనాడు 7 గడ్డాములు ఎంటి పట్టి ఒక వరి గడ్డి ఎంటి అంటి పెట్టి ఒక 7 మాట 7 మాట దాటిండు. పెద్ద పుల్లతోటి చేయించండు, నాకు మామూలతోటి చేయించండి. కానీ మంగళకత్ర మాలు ఎక్కేటప్పుడు ఒక ఏనుక 3 రోజుల బాలుడు కావాలన్నప్పుడే అయ్యో కాదేవ రంగమయ్యా రామ రామ భగవంతుడు దేవుడమ్మా రామ రామ మంత్రాలునమ్మ రామ రామ. ఏటవార చదివినాడు దంగమయ్యా. అయ్యో గొల్లల మంత్రాలు నమ్మ రామ రామ. ఎల్లల్ల మంత్రాలు ఏడు గొల్ల మంత్రాలు కోట కచ్చవల్ల ఉది కై మంత్రి పుట్టు పుడు అని జ్ఞానం పలికినప్పుడే బాలుడి మీద మచ్చు కొట్టినప్పుడే 12 18 ఏళ్ళ బాలుడు ఒక ఏనాడు 3 రోజుల బాలుడు కసగాయ పసి విలగాడైతున్నాడే. అయ్యో పూల శాంతమ్మ రామ రామ. పువ్వులు తెంపుకొని రామ రామ.
పూల శాంతమ్మ రామరామ, ఇక పూల పుట్టుక పట్టుకొని ఓ దేవుడు
పుట్టుకొని ఓ దేవుడా
తల్లి వస్త ఉన్నదమ్మా రామ రామ.
తల్లి వస్తా ఉన్నదమ్మా రామ రామ.
రాని పూల శాంతమ్మ ఏనాడు వస్తున్నదో ఇక వచ్చేటితో లోపల రాయ్యా.
ఏ
బాలగిరి మహారాజు 18 ఏళ్ల వీరపుత్రుడే అమ్మో. 18 ఏళ్ల వీరపుత్రుడు ఒకవేళ చూడబోతే అడ్డం జ్ఞానుడు పొడుగు మూరుడు వసుగానే ఉరకని పసిబాలుడైనా ఆ 3 రోజుల సంటి గుడ్డు అవతారం ఎత్తినాడా. ఆ బాలుని దగ్గర ఏరవచ్చి పూల శాంతమ్మ బాలుణ్ణి పట్టినది ఓ దేవుడు.
బాలుని పట్టినది ఓ దేవుడు
పూల పుట్టుకే లోపలానే రామరామో.
పూల బుడికే లోపలానే రామ రామ.
ఆ బాలుణ్ణి వండబెట్టే ఓ దేవుడు.
బాలుని వండబెట్టే ఓ దేవుడా.
పూల ఉటికి లోపల బాలుని వండబెట్టి బాలుని మీదకెళ్ళి కొన్ని మల్లెపూలు కప్పుకొని ఒకవేళ కొంగు ఇక్కడ కప్పుకొని
రామ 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 రామ
బల్లిదారం సైర కూడా వేయబట్టే
రామ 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 రామ.
ఆ పూల పుట్లే ఏనాడు ఒక బాలుని వండబెట్టి మీదికై కొన్ని పూలు కప్పింది ఒక ఏనాడు మాణిక్యాల ప్రభకు. ఎప్పుడైతే బల్లిదారం ఏనాడు సైర చేసిందో కానాడు అరగంట సేపు ఒక లంకిని శంకిని ఒక బొక్కల రాట్నం ఆపినప్పుడే పిల్లగాడు పూల బుట్టి లోపల ఒక ఏడంత్రాల మాల మీదికి అయ్యో ఒకేసి మాలునమ్మ రామ రామ.
రామ రామ
పూల బుట్టి పోత ఉంది రామ రామ.
ఉంది రామ రామ
అయ్యో రెండు మాలు ఒకటే రామ రామ.
ఓ రామ
అయ్యో మూడేసి మాలుడేమో రామ రామ.
మూడేసి రామ రామ.
ఒక్క మాలు పోయింది, రెండు మాలు, మూడో మాలు పోయి పూల బుట్టి పోయినప్పుడు ఏనాడు మైభూత మహారాజు కళ్ళ చూసిండే. పాపగారి మైభూత మహారాజు ఒక చెట్లగిరి ఎల్లుడు మంత్రాల గల్లవాడు యంత్రాల గల్లవాడే. అప్పుడు మాత్రం ఒక ఏనాడు బొక్కల రత్నం దింపమని ఒక లంకిని శంకిని కాల శైల శైలి శైలి చేసినప్పుడే అది బొక్కల రత్నము రామ రామ.
రామ రామ
అది లంకిని శంకినేమో రామ రామ.
రామ రామ
అయ్యో గిరగిర దింపబట్టే రామ రామ.
దింపబట్టే దింపబట్టే
రామ రామ.
అది మంగళకత్ర మాలు రామ రామ. అయ్యో మాలన్న గదుల పట్టే రామ రామ. లంకిని శంకిని బొక్కలు రాత్రం నింపినప్పుడు మంగళకత్ర మాలు కదిలినప్పుడు ఒక బల్లి దారం దిగిపోతుంది. ఒక ఈయన పూల బుట్టి ఒక మంగళకత్ర మాల వాడుతున్నదే. అయ్య బాలగిరి రాజునమ్మో రామ రామో. అయ్య బాలగిరి రాజునమ్మ రామ రామ. ఆ మంగళకత్ర మాల్లో నారాయమ్మో. అయ్య పూల బుట్టి వాడబట్టే ఓ దేవుడా. అప్పుడు బాలుడమ్మ రామ రామో.
అప్పుడు వారులమ్మ రామ రామ
అయ్యో కత్తులల్లనేమో రామ రామ.
కత్తులమ్మేమో రామ రామ.
ఈగ పోతే ఈగ తెగిపోతుంది, దోమ పోతే దోమ తెగిపోతుంది. పూల పుట్టి ఏనాడు మంగళ కత్తల మాలు పడ్డప్పుడే బాలగిరి తల తెగిపోతుంది. ఒక ఏనాడు మొండె మంత ఒక ఏనాడు ఒక కత్తల బోన్ల పడుతున్నది. అయ్యో సిద్ధిపాలు సిద్ధిపాలు రా రామ రాము. అయ్యో ఏ కీలు కాకీలు రామ రామ. అయ్యో 66 కీళ్ళు రమ్మ రామ రాము.
66 కీలులమ్మ రామ రామ.
అయ్యో 77 బొక్కలు రావో దేవుడా.
77 ఒక్కలు రావో దేవుడా.
అయ్య మంగళ కత్ర మాలులోన రామ రాము.
రామ రామ.
సిద్ధపలాయి తరణ మీద వడవట్టే.
సిద్ధరాయన మీద వాడవంటే
అయ్యో తలపండు పోత ఉంది ఓ దేవుడా.
తలపండు వద ఉంది ఓ దేవుడా.
ఏడంత్రాల మంగళ కత్ర మాల మీద.
నిరంతరాల మగ మన మీద
అయ్యో మాణికాల బ్రాహ్మణమ్మో రామ రాము.
రామ రామ.
అయ్యో ఎదబొచ్చ మీదనమ్మ రామ రామ.
ఎలమచ్చ మీదమ్మ రామ రామ.
ఆ తలపండు పడత ఉంది ఓ దేవుడు.
తలపండు పడత ఉంది ఓ దేవుడు.
మాణికాల బ్రాహ్మణమ్మ రామ రామ.
మణికాల ప్రాబలమ్మ రామ రామ.
ఏనాడు పిల్లగాడు మంగళ కత్తుల మళ్ళ పడ్డప్పుడే 66 కిలో 77 బొక్కలను సిద్ధపలు సిద్ధపలు అయిపోయినాయి. బొక్కలన్నీ ఇరిగి ఒక ఏనాడు ఒక ధరణ మీద పడిపోయినాయి. ఆ బాలుని తల పండు రాయమ్మ. మాణిక్యాల ప్రభ ఎదబొచ్చ మీద పడబట్టే రాయమ్మో. ఎదబొచ్చ మీద పడ్డప్పుడే మాణిక్యాల ప్రభ వారి కొల్ల పట్ట మంచమైనది కళ్ళవార చూసింది దేవి.
మాణిక్యాల ప్రభా ఎవరు ఎవరు ఈ బాలుడు ఎవరు రా నాయనా? బాలుడు ముఖం చూడబట్టే దేవుడు చేడు పొద్దులే వెలుగ దీపమోలే ఎంత ముద్దు ఉన్నాడు దేవుడు.
బాలుని ముఖం చూడబోతే ఎంత సింగారం ఉన్నది. ఒకవేళ కనుక బాలుని తలపండు చేత పట్టుకునే వరకల్లా ఉంగరపు ఎంటికల లోపల ఉన్నటువంటి ఉత్తరం కల్లా చూసింది. ఉత్తరాన్ని చదవటే ఓ దేవుడు,
ఓ దేవుడు
మాణిక్య ప్రభదేవి రామరామ,
మాణిక్య ప్రభాదేవి రామ రామ.
తల్లి ఏమంట ఉన్నదమ్మా ఓ దేవుడు.
ఏమంట ఉన్నదమ్మా ఓ దేవుడు.
దాని ఒకవేళ యమగిరి పట్టము మా తండ్రి యమగిరి మహారాజు, నా తల్లికి ఇష్టమైన నా పేరు బాలగిరి మహారాజు. 5 మల్లె పూలెత్తు పిల్ల గురించి వచ్చినా ఒకవేళ నల్లగడ్డ మందిని 4000 మందిని చంపినా, ఎర్రగడ్డ మంది 7000 మంది, పచ్చగడ్డ మంది 10,000 మందిని హతం చేసిన.
రామ రామ
ఒకవేళ కనుక మంగళకత్తల మాల కాడికి వచ్చి మంగళకత్తల మాల చేయించాలంటే నా ప్రాణం ఉంటుందో పోతుందో. ఒకవేళ నేను మరణమైనాక మా తల్లిదండ్రులు గిరకయ్యమని ఉత్తరం లోపల రాసి ఉన్నది.
రామ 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 రామ.
ఉత్తరాన్ని చదవట్టే రామరామ.
ఉత్తరాన్ని రామ రామ.
అయ్యో అయ్యయ్యో రాజవర్యా ఓ దేవుడు,
అయ్యయ్య రాజవర్య ఓ దేవుడు.
అయ్యయ్యో బాలగిరియా బాలగిరియా,
అయ్యయ్య బాలగిరియా బాలగిరియా.
అయ్యా నా జాడల్లో వచ్చి బాలగిరి
ఎల్లా నాడకొచ్చినయ్యా బాలగిరి.
నన్ను లగ్గమాడుతానని చెప్పి రాజాకి రాజులు ఎక్కడికి వెళ్ళో దేవాలయం. ఒకవేళ రాజాకి రాజులు వచ్చి ఇంతవరకు దాకా ఏ ఒక్క పద్ధతి గెలవలేదు, అన్ని పద్ధతులు గెలిచి మంగళకత్తల మాలలో నీ ప్రాణం తీసుకుంటివా.
రామ రామ.
ఒకవేళ మంగళకత్తల మాల లోపల నీ ప్రాణం వెళ్ళిపోయింది, నీ తలపండు వచ్చి నా ఛాతి మీద పడ్డప్పుడే మరి ఒకవేళ నువ్వే నా భర్త అనుకున్నా, మరి ఒకవేళ నేనే నీ భార్యనైపోతున్నయ్యా.
రామ రామ.
తల్లి గుప్పుల గుండవలిగే ఓ దేవుడు,
గోకుల కొండ వరగే ఓ దేవుడా.
అయ్యో నాయనా నాయనా మైభూత రాజా,
నాయనా నాయనా వైభూతరాజు.
నాయనా మైభూత మహారాజా, నా లగ్గం ఎయ్యంగా ఎంతెంత మంది రాజుల ప్రాణాలు తీస్తున్నవురా.
రామ రామ రామ.
నా జాడలల్లో వచ్చి బాలగిరి రాజు మరణమైపోయిండు నాయనా. ఈ పిల్లగాన్ని పట్టుకొని పోయి ఒకవేళ కనుక మా తండ్రిని అడుగుతా, మా తండ్రిని లేపని చెప్పి ఈ పిల్లగాన్ని నేను లగ్గం చేసుకుంటా.
రామ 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 రామ.
తల్లి బాలుణ్ణి పట్టి నాది ఓ దేవుడు,
బాలుని పట్టినది ఓ దేవుడు.
వలవల కన్నీరునమ్మా మలారో,
ఉలవల కన్నీరులమ్మ అమలారు.
అయ్యా వలపయ్య పట్టనమ్మా రామ రామో,
ఉలపయ్య పట్టనమ్మ అమలారు.
కలకల కన్నీరు కన్నీరు తీస్తున్నది దేవుడో దేవుడో. బాలగిరి రాజు తలపండు పట్టిన దేవి
ఎన్ని చెప్పినా గాని మా నాయన మంత్రాల మనోడు చెట్ల క్రియలోడు ఒక యంత్రాల గల్లవాడు. ఇలా నా కొరకు వచ్చి పిల్లగాడు ప్రాణం తీసుకునే ఎంతో మంది వచ్చి అతమాయం అయిపోయింది కానీ యొక్క పద్ధతి ఎవరు గెలవలేదు. మొన్న పోయి ఒక ఏనాడు సిద్ధిఫలాన్ని అయిపోయింది. తల పండు నా బేటికి వచ్చిందని ఒక ఏనాడు ఒక ముఖమే గింత ముద్దు ఉన్నది. తల గురులు ఎంత ముద్దు చూసినప్పుడు ఒక ఏనాడు తల గురులలో తిట్టి ఏనాడు వెళ్ళిందో ఈ తల పండు తీసుకొని మొక్కలన్నీ తీసుకొని సిద్ధిఫలాన్ని తీసుకొని నా తండ్రి బేటి పోయి బాలుని లేపమంటానంటుంది దేవి. మాణిక్యాల ప్రభా మాణిక్యాల ప్రభ దిగ దిగ మాలు దిగింది. తల పండు తీసుకున్నది, పూల బుట్టి పట్టిందే నాయమ్మో. 66 కిల్లు రమ్మ రామ రాము. 77 మొక్కలన్నీ కాతల్లి
తల్లి ఒక్క దగ్గర చెయ్యబట్టే చెయ్యబట్టే
ఒక దగ్గర చేయబట్టే చేయబట్టే.
66 కీళ్ళు ఒకవేళ 72 ఎముకలు ఒకవేళ మాంసము ముద్ద రక్తం మాంసం అంతా ఒక దగ్గరగా యొక్క బుట్ట లోపల ఎత్తింది. బుట్ట లోపల ఒకవేళ బుట్ట లోపల తలపండు పెట్టుకొని ఒకవేళ నాయన దగ్గరికి వెళ్ళిపోతా మా తండ్రి మాయల గల్లవాడు మంత్రాల గల్లవాడు ఎక్కలేరు మైభూత మారాని విలువని విద్యలు లేవు. నీ యొక్క ఒకవేళ బాలగిరి రాజును లేపుమంట, ఇతనితో నన్ను లగ్గం వేయమంట.
రామ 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 రామ.
ఎముకలు బొక్కలన్నీ ఎత్తుకోనే
ఎముకాలి మొక్కలన్నీ ఎత్తుకోలే
ఇక బుట్టిలో పెట్టినది రామరాము.
పుట్టిలోన పెట్టినది రామ రాము.
ఇక నాయన దగ్గర వస్తున్నదా
నాయన దగ్గర వస్తున్నదా
ఇక రామయ్య నాయన మైభూత రాజా
రామయ్య నాయన వైభూతరాజు.
10,000 వందనాలు మా నాయన
10,000 వందనాలు మా నాయన.
నాయన మైభూత రాజా.
ఏమిటే బిడ్డ మాణికాల ప్రభ, ఎన్నలేది ఎల్ల మాతృకే మంగళకత్రమాల దిగి నా వేటికి వచ్చినవు. పూల బుట్టి తల మీద ఉన్నది బిడ్డ. ఎల్ల ఏనాడు ఒక నవరుసులు గారుతున్నాయి. ఆ సిత్మల మీద ఒక ఏనాడు కారటీయలు కాబట్టి ఇరుతున్నాయి, పెట్టి పెట్టి ఇరుతున్నాయి. ఓ బిడ్డ మాణికాల ప్రభ రావే బిడ్డ, బిడ్డ మాణికాల ప్రభ, ఆ బుట్టి ఎందుకు తెచ్చిన, సిద్ధిఫలం ఎందుకు తెచ్చినవే?
నాయనా నాయనా ఇతన్ని ఒకవేళ యమగిరి పట్టమాట యమగిరి మహారాజు కళ్ళ కొడుకు బాలగిరి రాజు 5 మల్లె పూలెత్తు పిల్ల జాడలల్లో వచ్చిండు. నన్ను లగ్నమాడతానని వచ్చి ఒకవేళ అన్ని పద్మతులు గెలిచిండు నాయన. ఈ కత్తుల వాళ్ళు లోపల మంగళి కత్తుల మాల లోపల పిల్లగాడబడి మరణమయ్యిపోయినాడు ఓ నాయనో.
పరమైపోయాడు నాయనో.
బాలుణ్ణి లేపరాదు రామ రామ.
బాలుని లేపరాదు రామ రామ.
బాలుణ్ణి లేపి ఒకవేళ నాకు లగ్నం అయ్యి నాయనా, నన్ను లగ్గమాడతాని వచ్చి రాజాక రాజుల ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి, ఎన్నెన్ని పాపాలు కలుగుతున్నాయో ఏమో, నాకు లగ్నం అయితే లేదురా.
ఆ రామ రామ రామ.
బాలుణ్ణి లేపరాదు నారాయణ,
బాలుని లేపరాదు నాయన.
నాయనా నీ కాళ్ళ మొక్కుదారా నారాయణ,
చేతులు మారలా దూరం ఉండు.
నీ కాళ్ళ మొక్కుదారా నారాయణ. నా ఏదో శాతి మీద అతని ఒక శిరసు పడ్డది నాయన. పరాయి పురుషుని ఒకవేళ శిరసు నా ఏదో శాతి మీద పడ్డది కాబట్టి అతనే నా భర్త కావాలి నాయనా.
ఏ ప్రభా, ఏమిటి
ఆ బాలుణ్ణి లేపితే నేను అతనితో లగ్గం చేయి నాయన.
ఈ పిల్లగాడు వచ్చి ఒక మంగళ కత్తుల మాలవాడు సిద్ధిఫలాన్ని ఏరుకొని బొక్కలన్నీ ఏరుకొని ఇంత దూరం వచ్చినవు. చెట్ల గిరియలోని మంత్రాల గల్లవారి నాయన నా కొరకు వచ్చి పిల్లగాని ప్రాణం పోయింది, నా ఎదబొచ్చ మీద ఒక ఏనాడు తల పండు పడ్డదంటున్నావు. ఇయ్యాల రేపు ఒక ఏనాడు మన మొదలికే మంచిళ్ళు వస్తున్న సచ్చినవని పట్టుకొని ఎడుతున్నావే
నాయనా నాయనా, ఒకవేళ
బిడ్డ మాణిక్యాల ప్రభ.
అతన్నే లగ్గమాడితే నేను లగ్గమాడితే కానీ లేకపోతే నేను వేరొకరిని లగ్గమాడ.
ఏమిటే బిడ్డ మాణిక్యాల ప్రభ, ఏనాడు ఒక ఇక్కడ చూడబోతే ఇక్కడ సిద్ధిఫలాన్ని ఒక నవరుసులు కారుతున్నాయి, కానటీగలు కాబట్టిల్లుతున్నాయి, ఈ బెట్టిగలు ఈ బెట్టిలుతున్నాయి. 66 కిలో 77 బొక్కలు ఎత్తుకొని వచ్చి ఒక తలపండు తీసుకొచ్చినావా కనుక ఈ పిల్లగాని లేపి లగ్గం చేయమంటున్నావు.
ఇతన్ని లేపితేనే అతనితోటే లగ్గమాడితే నాయన. నా ఏదో శాతం మీద అతని శిరసు పడ్డది అతని రూపము.
వాడు ఆనాడే ఏనాడు ఎర్రగట్ట మందిని 7,000 మందిని నల్లగట్ట. ఆహారని వాళ్ళి మంగాళారని వాళ్ళి గురుడాద్రి శైలవాస ఇదిగని వాళ్ళి.
ఆరణి వాలి మంగళ ఆరణి వాలి గురుడాతులు శైలవాస ఇరుగని వాలి.
ఓ పుట్ట మీద కొమ్మ పూదరిచిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అల్లద కొమ్మ హారతుల గియ్యంగా ఎల్ల పర్వతాల మల్లయ్యకు మా ఇంటి మా ఊరాలు ఎల్లమ్మకు అక్కరో మంకాల నీకారతి అయ్యల్ల వీరయ్య నీకారతి ఆరని వాళ్ళి మంగాళ.
మంగళ ఆరణి వాలి గురుడాతులు శైలవాస ఇరుగని వాలి.
ఓ గొట్టి కొమ్మలు కొట్టి గొల్ల వంపులు పెట్టి సిత్తారు దాపిన సిరి మేడలమ్మకు ఏడు మేడలు దేవి ఎల్లమ్మకు ఆ మండల మేలేటి మల్లయ్యకు ఆరని వాళ్ళి మంగాళ.
ఆరణి వాలి గురుడాతులు శైలవాస ఇరుగని వాలి.
ఓ చిన్న సెమతలు సిలిక ఉత్కారు వల్లాలు బెల్లాలు వరటి పండ్లు తేనెతో మాగిన తీయమాడి పండ్లు ఆరుడాయి లేని మల్లయ్యకు కోరిన కొబ్బరెల్లి మల్లయ్యకు హారని వాళ్ళి.
శ్రీ మంగళ ఆరణి వాలి గురుడాతులు శైలవాస ఇరుగని వాలి.
ఓ తీకొండ మైసవా నీకు, ఓ ఎదిగట హనుమల్లు నీకు, ఓ కొమరెల్లి మల్లయ్య నీకు, ఓ ఐలేని మల్లయ్య నీకు, ఓ యముల రాజన్న నీకు, ఓ నాంపల్లి నరసింహులు నీకు, ఓ అమ్మ నీకు ఇదిగో మంగళం, శ్రీ శారదాంబ దేవి నీకు ఇదిగో మంగళం.
ఆరణి వాలి ఆరణి వాలి ఆరణి వాలి ఆరణి వాలి ఆరణి వాలి ఆరణి వాలి. అమ్మా నీకు ఇదిగ మంగళం, శ్రీ శారదమాదేవి నీకు ఇదిగ మంగళం.
ముట్టింది ముచ్చంగానే పట్టింది పోవడం సీతమహంపతి పార్వతరాకు.
ఓ.